ఈరోజు నేను వంకాయ కర్రీ చేయటం చూపిస్తాను. అయితే వంకాయని తీసుకుని బాగా కడిగేసి ఉప్పు నీళ్ళల్లో తరిగుంచుకున్నాను. అయితే ఈ కూరకు కావాల్సిన కారం తయారు చేయడం చూసుకుందాం. ఈ మూడు అంటే కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఈ ఎండుమిర్చి కట్ చేసినవి ఉన్నాయి కదా, ఈ నాలుగు మాత్రం పోపుకి. మిగిలినవి చూడండి, ఎండుమిర్చి నేను అర కేజీ వంకాయ తీసుకున్నాను, సుమారు 10 ఎండుమిర్చిలు తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, 1 టేబుల్ స్పూను మెంతులు, అలాగే 4 మిరియాలు, ఒక లవంగం, ఒక చిన్న దాల్చిన చెక్క, అలానే 1 టేబుల్ స్పూను మినపగుళ్ళు, 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు. ఇవి ఈ కూరకు కావలసిన పొడి తయారు చేసుకున్నానికి కావలసిన ఐటమ్స్. అయితే ఈ 4 మాత్రం పోపులో వేయడానికి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అండ్ ఈ కట్ చేసిన ఎండుమిర్చి, ఈ 4 మాత్రం మనం పోపుకు వాడదాం. మిగిలినవి అంటే ఎండుమిర్చి, పల్లీలు, మెంతులు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగం, నెక్స్ట్ మినపగుళ్ళు, నెక్స్ట్ వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు. వీటిని మాత్రం ఈ వంకాయ కర్రీ తయారు చేయడానికి కావలసిన పొడి, అంటే ఈ వంకాయ కర్రీలో ఆ పొడి వేసి మనం తయారు చేసుకుందాం. సో ఆ పొడికి కావాల్సిన ఇప్పుడు ఒక బాణలు తీసుకున్నాను. ఆ బాణల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి చూడండి, ఇవన్నీ మనం ఆయిల్ లేకుండానే వేపుకుందాము. ఎర్రగా బ్రౌనిష్ వచ్చేంత వరకు స్టవ్ సిమ్లోనే ఉంచుకొని వేపుకుందాము. కానీ వీటికి మాత్రం ఆయిల్ అవసరం లేదు, ఆయిల్ లేకుండానే మనం ఈ పొడిని తయారు చేసుకుందాము. సో ఈ ఐటమ్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసి ఎర్రగా వేపేద్దాము. గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఆయిల్ లేకుండానే వేపుకోవాలి. ధనియాలు, పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, మిరియాలు, లవంగం, దాల్చిన చెక్క. ఈ మిరియాలు, దాల్చిన చెక్క, లవంగం ఇది మా వింటర్ సీజన్ కదా, మ్యాక్సిమం అంటే వీలైన ఐటమ్స్లో ఈ మూడు ఉంటే మనకు త్రోట్ బాగుంటుంది. సో త్రోట్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి రావు. సో అవి వేయడానికి ట్రై చేయండి. అన్నిట్లోనూ వేయలేము, కానీ సాధ్యమైనంత వరకు ఆ ఐటమ్స్లో వేస్తే బాగానే ఉంటుంది అన్న దాంట్లో ఈ మూడింటిని యాడ్ చేయడం మర్చిపోవద్దు. ఇలా ఈ ఐటమ్స్ అన్నిటిని దోరగా వేయించేసుకున్న తర్వాత ఇవి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేద్దాం. సో దోరగా వేయించుకుందాం. చూసారా, ఇలాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. ఇంత లోపల మనం వంకాయను కూడా మనం కొంచెం పోపు వేసి వంకాయని కూడా మగ్గ పెట్టేద్దాం. అది మగ్గుతూ ఉన్నప్పుడు ఇది చల్లారుతుంది. అప్పుడు దీన్ని మిక్సీ పట్టేద్దాం. సో ఇది నేను తీసేసి వేరే ప్లేట్లో వేసి ఈ బాణల్లో వంకాయని పోపు పెడదాం. ఇప్పుడు చూడండి, అదే బాణల్లో ఆ ఐటమ్స్ అన్నీ తీసేసి, వేయించిన ఐటమ్స్ అన్నీ తీసేసి నేను ఒక ప్లేట్లో పెట్టాను చల్లారడానికి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక బాణల్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఈ 4 కూడా వేసి పోపు పెట్టాను. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు మనం కలిపేద్దాం. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి తీసుకెళ్ళి మనం అందులో పోపులో వేసేద్దాం. ఈ పోపులో వేసి మొత్తం ఒకసారి కలిపేద్దాం. కలిపేసి ఒక చిన్న ప్లేట్ దీనికి సరిపోయేంత మూత పెట్టి దాని మీద కొంచెం వాటర్ వేద్దాము. అయితే ముక్కలు కట్ చేసేటప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసి సాల్ట్ నీళ్ళల్లో కట్ చేశాను కదా, ఇప్పుడు కూడా మనం కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఈ ముక్కలు సరిపోయేంత సాల్టే వేద్దాం. మళ్ళీ పొడి చేసేటప్పుడు, అవి చల్లారిన తర్వాత పొడి చేసేటప్పుడు దానికి సరిపడే సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలు అంటడానికని కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి ఒకసారి కలిపేద్దాం. కలిపేసి దీని మీద మూత పెట్టేసి లైట్గా ఒక 4-5 స్పూన్స్ వాటర్ వేసేసి మూత పెట్టేద్దాం. మూత మీద మాత్రమే వాటర్ వేద్దాం. ఇలా స్టవ్ సిమ్లోనే ఉంచి ఈ బాణల మీద మూత పెట్టుకున్నాం కదా, మూత మీద కొంచెం వాటర్ వేసేద్దాం. ఇలా బాగా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఇంత లోపల మనకు వేయించుకున్న ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చల్లారుతాయి. వాటిని మనం మిక్సీ పట్టేద్దాం. ఆయిల్ లేకుండా వేయించి పెట్టుకున్న ఈ ఐటమ్స్ అన్నీ తీసుకుని ఈ మిక్సీ జార్లో మిక్సీ పట్టేద్దాం. ఓకేనా? మిక్సీ జార్ పొడిగా ఉన్నదా తీసుకోండి, ఎందుకంటే కొంచెం నిల్వ ఉన్న పొడి పర్వాలేదు. ఇంకోసారి మీరు కర్రీ చేసుకున్నప్పుడు కూడా సరిపోతుంది అనుకుంటే తడి లేకుండా చూసుకోండి జార్ని, అప్పుడు ఇది నిల్వ ఉంటుంది. సో మనం ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. సరే, ఇప్పుడు పొడి చేయడానికని మనం ఈ ఐటమ్స్ అన్నీ మనం మిక్సీ జార్లో తీసుకున్నాం కదా, దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేద్దాం.
సాల్ట్ వేసి మిక్సీ పెట్టేద్దాం. చూసారా, మనం చల్లారిన తర్వాత ఇవి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి మిక్సీ చూడండి పొడి ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు ఆల్రెడీ మనం వంకాయని మగ్గబెడుతున్నాం కదా, అందులో అది బాగా మగ్గిన తర్వాత ఈ పొడి వేసి కొంచెం పసుపు, కొంచెం లైట్గా ఎండుకారం కూడా వేసుకొని మూత పెట్టేద్దాం. ఇప్పుడు మనం ప్లేట్ మీద కొంచెం వాటర్ తీసుకున్నాం కదా, చూడండి ఎంత బాగా మగ్గిపోతున్నాయో. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత ఈ పౌడర్ తెచ్చి వేసి, పసుపు వేసి, లైట్గా ఎండుకారం కూడా వేసి మళ్ళీ ఒక గ్లాసు నీళ్లు పోసి బాగా ఉడకనిద్దాము. అప్పుడు గ్రేవీగా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూసారా బాగా మగ్గిపోయాయి కదా. ఈ మగ్గిపోయిన తర్వాత మనం ఏం చేద్దాం అంటే, ఆల్రెడీ మనం పొడి తయారు చేసి ఉంచుకున్నాం కదా, ఈ పొడిని వేసేద్దాం. ఈ పొడి వేసేసి ముక్కలకి బాగా కలిపేద్దాం. కలిపేసి ఒక గ్లాసు నీళ్ళు పోసేసి మగ్గనిచ్చేద్దాం. అప్పుడు చాలా గ్రేవీగా చాలా టేస్టీగా కర్రీ తయారైపోతుంది. ఇలా పొడి పొడిగా తినాలనుకునే వాళ్ళైతే ఇలా తినచ్చు. అలా గ్రేవీగా కావాలనుకున్న వాళ్ళు చూసారా, ఇలా పొడి పొడిగా తినాలనుకుంటే ఇలాగా వేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా కొంచెం గ్రేవీగా కావాలనుకునే వాళ్ళైతే మాత్రం ఒక గ్లాసు నీళ్ళు పోసేసి ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చేసి అప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను కొంచెం వాటర్ పోస్తున్నాను. నాకు కొంచెం గ్రేవీగా కర్రీ కావాలి కాబట్టి నేను ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు తీసుకొని నీళ్ళు పోసేసాను. నీళ్ళు పోసేసి ఒకసారి మళ్ళీ బాగా కలిపేద్దాం కర్రీని. కలిపేసి స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోండి. కలిపేసిన తర్వాత ఆల్రెడీ మనం ఇందాక మూత పెట్టాం కదా, మూత తీసుకొని ఒకసారి మూత పెట్టేద్దాం. సో బాగా ఉడికి మంచి స్మెల్తో వంకాయ కూర పల్లీ పొడితో తయారైపోతుంది. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కొత్తిమీర కారం, మెంతి కారం, అలాగే పల్లీ కారం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం ఇలా మూత పెట్టేద్దాం. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి ఒక చిటికెడు పసుపు కూడా వేసి మళ్ళీ మూత పెట్టేద్దాం. ఎండుకారం కూడా లైట్గా వేయాలి. కూడా ఎక్కువే వేసాను కాబట్టి ఒక అర టేబుల్ స్పూను ఎండుకారం కూడా తీసుకుని ఎండుకారం కూడా వేసేద్దాం. తీసుకుని ఇప్పుడు ఒకసారి కలిపేసి మళ్ళీ మనం మూత పెట్టేద్దాం. ఒక 10 మినిట్స్ వరకు ఇంక మూత తీయనవసరం లేదు. మంచి స్మెల్తో చాలా టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయి టేస్ట్ చేశాను. అయితే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించినట్టు అనిపించింది. వెంటనే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అయితే ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. మనం వేడి అన్నంలో కర్రీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చపాతీలోను పుల్కాలోను తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అస్తమానం ఒకే టైప్ కర్రీ కాకుండా ఇలా కర్రీ తయారు చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ అండ్ మీ లైక్స్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. అలానే వాచ్ టైం కూడా చాలా ఇంపార్టెంట్. సో నా వీడియోస్ని ఫుల్ వాచ్ చేయండి. Please like, share and subscribe to my channel. And మీ ఐడియాస్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మరిన్ని వీడియోస్ తయారు చేయడానికి నాకు ప్రోత్సాహం లభిస్తుంది. So please give me your valuable support. Thank you for watching my videos. Please like, share and subscribe.